ప్రస్తుతం పక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనలో పెట్టుబడులు ఆకర్షించే విషయంలో బిజీ బిజీగా ఉన్నారు. మరి మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారని అడిగితే రాష్ట్రానికి సంబంధించిన మహిళగా మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
అంటే మన ముఖ్యమంత్రి ఈరోజు ఆ ఇండియా నుంచి అడుగు బయట పెట్టడానికి కూడా కోర్టు దగ్గరికి వెళ్ళి అడుక్కొని కోర్టు చుట్టూ తిరిగి బాబు బాబు నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను ఎక్కడికి పోను, మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి నమ్మకం కలిగిస్తేనే వస్తే పర్మిషన్. అందరికీ తెలిసిందే. అంటే బెయిల్ మీద 10 ఏళ్ళ నుంచి బెయిల్ మీద తిరుగుతున్న ముఖ్యమంత్రి ఈరోజు అడుగు బయట పెట్టాలంటే కోర్టులో పర్మిషన్ ఇచ్చే ముఖ్యమంత్రి ఆబ్వియస్లీ పర్మిషన్ అడగాలంటే ఇబ్బంది ఉండొచ్చు. లేకపోతే అక్కడికి వెళ్ళి కూడా మేము పీకింది ఏముంది, లాస్ట్ టైం వెళ్ళి కూడా నేను తీసుకొచ్చింది ఏముంది, ఒడియల్ కంపెనీ లేకపోతే చేపలు అమ్ముకునే కంపెనీ లేకపోతే ఎరువులు అమ్ముకునే కంపెనీ తీసుకొచ్చా కదా, అది అమలాపురం వెళ్ళినా వచ్చింది, దావోస్కి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పి తెలుసుకోవచ్చు. మేము లాస్ట్ టైం మీరు చూసుకొని ఉంటే ఎంతమంది పెయిడ్ ఆర్టిస్ట్ లాగా వాళ్ళు సూట్లు బూట్లు వేసుకొని వచ్చి కూర్చొని అక్కడ చేసింది లేదు పెట్టింది లేదు, ఏదో 10 నిమిషాలు కాంట్రాక్ట్ ఇచ్చినట్టుగా అంబానీ వచ్చి ఓ 10 నిమిషాలు అక్కడ కూర్చొని వెళ్ళిపోవటమే తప్పించి ఈ రోజు దాకా మీకు లాస్ట్ టైం జరిగాక ఒక్క రూపాయి నా కార్యాచరణ రూపంలో ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయినా ఎక్కడైనా పెట్టుబడి చూసామా? ఏదైనా జరిగిందా? ఏం తీసుకొచ్చారా? ఒక కొత్త కంపెనీ తీసుకొచ్చారా లేకపోతే ఒక కొత్త ఉద్యోగం క్రియేట్ చేశారా? ఉన్న వాలంటీర్లకి ఉన్న ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చుకోలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది. అలాంటిది వీళ్ళు కొత్త ప్రభుత్వాలు ఎలాగో తీసుకురావాలని చెప్పి వాళ్ళకి తెలుసు, ప్రభుత్వం I mean జనాలకి తెలుసు. ఇప్పుడు వెళ్ళినా కూడా ఆయన ఏం పీకేది లేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు గుర్తున్నంత వరకు ఏదో ఆయన ఫ్రెండ్ ఏదో ఆయన లిక్కర్ వ్యాపారంలో వ్యాపారస్తుడో లేకపోతే పార్ట్నర్ ఉన్నాడు, ఆ పార్ట్నర్తో కలిసి ఆయన లావాదేవీలు ఆయన వాటాలు నీకెంత నాకెంత అని చెప్పి ఆ లెక్కలన్నీ చూసుకుని వచ్చాడు. మరి ఈసారి అది బయటపడిపోయింది, ఆ కుంభకోణం బయటపడిపోయాక మరి జాగ్రత్త పడ్డాడో, మరి ఈసారి వెళ్తే మళ్ళీ ఏ కుంభకోణం బయటకు వచ్చిందని భయపడ్డాడో తెలియదు. ఆయన వెళ్ళటానికి అధికారం లేదు, I mean ఆయనకి ఆస్కారం లేదు, వెళ్ళినా కూడా పీకేది ఏమీ లేదని చెప్పి ఆగిపోయి ఉండొచ్చు మోస్ట్లీ.
అంటే పక్క రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ పెట్టుబడులు ఆకర్షించే పనిలో ఉంటాయి.
అవును.
మన రాష్ట్రానికి సంబంధించిన IT శాఖ మంత్రి గారు ఇప్పటి వరకు కూడా గతంలో చేసుకున్న కంపెనీల గురించి ఎంతవరకు కార్యరూపం దాల్చే విషయం గురించి కానీ ఈరోజు ప్రెస్ మీట్లు అడుగుతూ ఉంటే దావోస్ గురించి పక్కకి వెళ్ళిపోయే పరిస్థితులు కానీ చూస్తూ ఉన్నాం. అసలు ఏ విధంగా అనిపిస్తూ ఉంది ఇదంతా చూస్తూ ఉంటే?
అంటే ప్రజెంట్ నాకు తెలిసి ఆ IT మంత్రికి ఇప్పుడు దాకా ఆయనకి ఇంకా పోస్ట్ కూడా ఇవ్వలేనట్టుంది. ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో తెలియదు, ఆయనకి అసలు సీటు ఉందో లేదో తెలియదు, మోస్ట్లీ లేనట్టే అని అందరూ అనుకుంటున్నారు. సో ఇంకా ఓ పక్కన ఉన్న సీటు కాపాడుకోలేకపోతే ఇంకా ఆయన దావోస్లో ఎన్ని వెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు మీరు పక్క రాష్ట్రం గురించి కానీ ఏ రాష్ట్రం గురించి కానీ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలోనే కాదు కదా, ఈ దేశంలోనే కాదు కదా, ఏ ప్రపంచంలో కూడా ఉండదు. ఎందుకంటే ఎవ్వరికీ అధికారం రానట్టుగా 151 సీట్స్తో వస్తే ఇంకేముంది, ఆహా ఓహో అని జనాలు అంత అధికారం ఇస్తే పీకింది ఏమీ లేకపోగా మీరు గమనించుకుంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే ఇప్పుడు కేసీఆర్ గారికి ఏదో అవుతే ఇమీడియట్గా వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్ళి ఆయన వాళ్ళిద్దరి మధ్య ఎంతైనా ఎనిమిటీ ఉండండి, ఆ కక్ష పెట్టుకొని ఒక సైకోలాగా శాడిస్ట్ లాగా కాకుండా ఒక నార్మల్ వ్యక్తిలాగా ఒక లీడర్ లాగా వ్యవహరించారు. అదే జగన్మోహన్ రెడ్డి రాగానే చంద్రబాబు నాయుడు ఏ ఏట్ల మీద సంతకాలు పెట్టాడు అన్ని క్యాన్సిల్, తుచ్చే చిన్నపిల్లలు కాగితాలు చింపేస్తారు చూడండి, ఏదో మన చిన్నప్పుడు స్కూల్లో పక్కన వాడి దగ్గర బల్పాలు కొట్టేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ రకం పిల్ల మెంటాలిటీ, శాడిస్ట్ మెంటాలిటీతో. సో ఆయన ఆ రోజు ఏ రోజైతే ప్రజావేదిక పగలగొట్టాడో ఆ రోజు అర్థం చేసుకోవాల్సి అంటే ఈయన ముఖ్యమంత్రి కాదు, ఇంకో సైకో వచ్చాడు, ఇంకో డిస్ట్రాయర్ వచ్చాడు ఈ రాష్ట్రానికి అనుకున్నాం. అదే సేమ్ దానికి తగ్గట్టుగానే నిలబడ్డాడు.